Hello friends, welcome to Dubai Views Pakka Telugu. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మా ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఫస్ట్ వీడియో ఇది కూడా మా కొలీగ్ పార్టీ తోటి స్టార్ట్ అవుతుంది. వింటర్ ప్యాలెస్ Atlantis కొలీగ్ అని పెట్టిరు మా పార్టీకి పేరు అయితే. ఇదైతే entrence, ఇది entrence మంచి గ్రాండ్గానే ఉంది. ఇక లోపలికి అయినా కొద్దిగా ఇంకా వెరైటీ వెరైటీస్ మంచిగానే పెట్టారు లోపల. ఇంకో ఇదైతే మాకు స్కానింగ్ సిస్టమ్ పెట్టిరు. ఇందులో మన పేరు కొట్టి ఐడి నెంబర్ కొడితే ప్రైజెస్ ఉంటాయి అన్నట్లు. ప్రైజెస్ ఇవ్వడానికి పెద్ద స్టేజ్ ఉంది. ఆ స్టేజ్ మీద అంతా ఇక ఎట్లా అంటే ఈ ప్రైజెస్ ఇస్తారు. ఈ ఇయర్లో మొత్తం ఎవరెవరైతే మంచి మంచి పనులు చేసిరో వాళ్ళకి బెస్ట్ ఇట్లా బెస్ట్ కొలీగ్ అని కొన్ని సర్టిఫికేట్స్ ఉన్న కొన్ని ప్రైజెస్ ఇస్తారు. అలా కూడా ఇదైతే మా ఓవరాల్ స్టేజు. స్టేజ్ పైన ఇట్లా అనౌన్స్ చేస్తారు. అక్కడ అనౌన్స్ చేసింది అంతా వస్తుంది. Dj సిస్టమ్ కూడా ఉంది. ఇక డిఫరెంట్గా ఫొటోస్ తీయడానికి ఇట్లా ట్వంటీ ట్వంటీ సిక్స్ అని ఒక స్నో అది అన్నీ వేరే వెరైటీగా మంచిగానే పెట్టేశారు. ఇక్కడైతే పేపర్లు, ఇది బెలూన్ ఉంటుంది. ఆ బెలూన్ లోపలికి వెళ్ళి పేపర్లు వేసి ఇట్లా వీడియోస్కైనా ఫొటోస్కైనా బాగా అనిపిస్తుంది. మంచిగా నచ్చింది సిస్టమ్ ఇది వాడారు. ఇక్కడ ఇంకో సిస్టమ్, ఇది మేకప్ సిస్టమ్ పెట్టారు చిన్నగా ఆర్టిస్టులు. ఇక ఫొటోస్ తీయడానికి ఇక్కడైతే మంచిగానే పెట్టారు ఇది. ఇట్లా వేసుకొని ఫోటో దిగినాం మేమైతే. ఇదైతే ఓవరాల్ స్టేజు. స్టేజ్ కాడ Dj ఉంది. ఇక్కడ ప్లస్ తినడానికి తిండి, buffet system, plus soft drinks ఉంటాయి. మనకు నచ్చింది తీసుకెళ్ళి తినచ్చు. ఇది ఓవరాల్గా స్టేజ్ పైన ఇట్లా స్క్రీన్ కూడా ఉంచుతుంది. Thank you friends, thank you for watching. Keep watch Dubai Views.